Hi, hello, welcome to Sravana health tips. Gynaecologist doctor Manasa మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్కారం అండి. నేను డాక్టర్ మానస నెల్లుట్ల. ప్రస్తుతం నేను మైత్రిశ్రీ ఫర్టిలిటీ సెంటర్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
ఇప్పుడు Periods రాకుండా ఉండాలి అంటే ఎక్కువ శాతం మందులు వాడుతున్నారు కదా మేడం, అంటే ఎన్ని రోజుల వరకు వాడొచ్చు? ఒకవేళ వాడితే ఎలాంటి దుష్ప్రభావాలు ఎదురవుతాయి?
శ్రావణి, నేనైతే ఇలాంటి టాబ్లెట్స్ ఎక్కువ రోజులు వాడటానికి సజెస్ట్ చేయను. ఏదో చాలా అత్యవసర పరిస్థితుల్లో 1-2 రోజుల కోసం అయితే వేసుకోవచ్చు. కానీ ఇలా మాటి మాటికి టాబ్లెట్స్ వాడటం నేను ఒక అలవాటులాగా మాత్రం చేసుకోవద్దు. అందులో 5 రోజులు, 10 రోజులు, 15 రోజుల వరకు పీరియడ్స్ పోస్ట్పోన్ చేయడానికి టాబ్లెట్స్ వాడితే దానివల్ల డెఫినెట్లీ మన బాడీలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. నెక్స్ట్ పీరియడ్ డిలే అవ్వచ్చు, హెవీగా రావచ్చు, అండ్ బ్లీడింగ్ హెవీగా ఉండి పెయిన్ ఉండొచ్చు. సో ఇలాంటివి మాటి మాటికి వాడకూడదు. ఎప్పుడో ఒక్క రోజుకి 2 రోజులకి పర్వాలేదు. అది కూడా మీరు మళ్ళీ నేను చెప్పినట్టు కెమిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ట్యాబ్లెట్ కొనుక్కోకుండా మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ రాయించుకొని వాళ్ళ అడ్వైస్ తీసుకొని ఎన్ని ట్యాబ్లెట్లు, ఎన్ని రోజులు, ఎంత డోస్ అనేది అలా వాడుకుంటేనే అడ్వైజబుల్.
మేడం, ఇప్పుడు Periods రాకుండా ఉండడానికి టాబ్లెట్స్ ఉన్నాయి కదా, Periods ముందే రావడానికి కూడా టాబ్లెట్స్ ఉన్నాయి?
అలా ఉండవమ్మా, అలా ఏమీ ఉండవు. ఇది ఒక అపోహ. కొంతమంది ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు అక్కడ అన్క్వాలిఫైడ్ పీపుల్, కానీ దాంతో మనకి ఏం గ్యారంటీ ఉండదు Periods వస్తాయా రావా అనే దానికి. సో ఎప్పుడు కానీ పోస్ట్పోన్మెంట్ ట్యాబ్లెట్స్ అనేది వాడితే ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతుందని తెలుసు, కానీ ప్రీపోన్మెంట్ అనే దానికి వాడిన తర్వాత అదే టైంకి వస్తుందని గ్యారంటీ ఏం లేదు.
Periods సమయంలో భార్యాభర్తలు కలవచ్చా మేడం?
ఇది ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్. కలవచ్చా అంటే కలవకూడదు అని ఎక్కడా స్పెసిఫిక్గా లేదు. కాకపోతే మేము అడ్వైస్ చెయ్యము. ఎందుకంటే ఈ టైంలో ఆడవాళ్ళలో మనం అనుకున్నట్టు చాలా రకరకాలమైన మార్పులు వస్తుంటాయి. ప్లస్ ఆ గర్భాశయ మూతి సర్విక్స్ అనేది ఓపెన్ అయిపోతుంది, వాళ్ళకి ఆ టైంలో బ్లీడింగ్ అనేది అవుతుంది. సో ఇన్ఫెక్షన్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అలా కలిసినప్పుడు గర్భాశయానికి ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి, ప్లస్ ఆడవాళ్ళు పెయిన్ అనేది ఎక్కువ ఉంటుంది ఆ సమయంలో, కాబట్టి మేము ఎంకరేజ్ చేయము.
Periods సమయంలో ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల ర్యాషెస్ ప్రాబ్లము, ఇప్పుడు అదర్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి కదా మేడం, ప్యాడ్స్ కాకుండా ఇంకేదైనా ఏదైనా ఆప్షన్ ఉందా?
ట్రెడిషనల్గా ముందు నుంచి మన వాళ్ళు బట్టలు వాడేవాళ్ళు. కాకపోతే దానివల్ల ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనం దాన్ని తీసేసి దాన్ని ఎంకరేజ్ చేయకుండా ప్యాడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేశాము. ఇప్పుడు ప్యాడ్స్ తర్వాత లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే మెన్స్ట్రువల్ కప్ అని ఒకటి ఉంది. దాని గురించి మీరు అందరూ వినే ఉంటారు, నెట్లో చదివి ఉంటారు. అదేముండదు, సిలికాన్ కప్ లాగా ఉంటుంది, చిన్న కప్పు. అది మన వజైనాలోకి ఇన్సర్ట్ చేసేసుకుంటే గర్భసంచి మూతి మీద ఫిక్స్, సర్విక్స్ మీద ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఆ రక్తస్రావం అవుతున్నప్పుడు ఆ కప్లో కలెక్ట్ అయిపోతుంది. మళ్ళీ ఒక 5 to 6 hours తర్వాత ఆ కప్ని తీసేసి ఆ బ్లడ్ని డ్రైన్లో వేసేసి మళ్ళీ కప్ని వాష్ చేసేసుకొని నీట్గా మళ్ళీ రీఇన్సర్ట్ చేసుకోవటమే. ఇది చాలామంది ఇవాళ రేపు వాడుతున్నారు, మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. దీంతో సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటున్నాయి. ఇంతకుముందు టాంపోన్స్ అని వాడేవాళ్ళు, ఆ టాంపోన్స్తో స్టాఫిలోకాకల్ ఇన్ఫెక్షన్స్ అనేవి నోట్ అయినాయి. కానీ ఇప్పుడు ఈ మెన్స్ట్రువల్ కప్స్తో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి కనిపించట్లేదు. So this is a very good option. ఎవరికైతే ప్యాడ్స్ పడట్లేదో, ప్యాడ్స్తో ర్యాష్ ఉంటుందో అలాంటి వాళ్ళు మెన్స్ట్రువల్ కప్ ట్రై చేయొచ్చు.
మహిళల్లో Periods అనేవి ఏ వయసు తర్వాత ఆగుతుంది మేడం?
సాధారణంగా Periods అనేవి ఆగిపోవడం ఒక 45 ఇయర్స్ ఇండియాలో దాని Periods ఆగిపోయే ఫేజ్ని మెనోపాజ్ అంటారు. ఇండియాలో average age of menopause is 45 years. కాకపోతే మళ్ళీ దాంట్లో కూడా పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. 43 to 45, 43 to 50 years మధ్యలో ఎప్పుడైనా కూడా Periods ఆగిపోవచ్చు. ఒకవేళ 40 ఇయర్స్ కంటే ముందు Periods ఆగిపోతే మాత్రం దాన్ని ప్రీమెచ్యూర్ మెనోపాజ్ అంటారు. దాన్ని కొంచెం ఎవాల్యుయేట్ చేసుకోవాలి డాక్టర్స్. అలా అయితే మనకి ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయని కొన్ని సలహాలు ఇస్తారు. 55 ఇయర్స్ తర్వాత కూడా మనకి రక్తస్రావం అవుతుంది, మెనోపాజ్ రాలేదు అంటే అప్పుడు కూడా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి గర్భాశయాన్ని చెక్ చేసుకొని ఏమన్నా ప్రాబ్లం ఉందా అని క్లియర్ చేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana health tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Sravana health tips వారిని కాంటాక్ట్ చేయాలి అంటే sravanahealthtips@gmail.comకి మెయిల్ చేయండి. Thank you.